కేసీఆర్ సార్ ఇలా హుజూరాబాద్ ఉప ఎన్నికకి టీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించిండు. అలా విద్యార్థి విభాగం ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ అంట. ఈటల రాజేందర్ అన్నతో ఎవరు కొట్లాడుతుంటారా, ఎవరు పిల్లగాడు అని చూస్తే నేను చూస్తే ఆయన బయోడేటా చూస్తే ఎంఏ చదువుకున్నాడు, ఎల్ఎల్బి చదువుకున్నాడు ఉస్మానియాలో. దాని తర్వాత ఇప్పుడు పొలిటికల్ సైన్స్ లో పిహెచ్డి చేస్తున్నాడు. ఇది కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ల కోసం కొట్లాడిండు, జైళ్ళకు పోయిండు, ఉద్యమంలో 2001 నుంచి చురుకుగా పాల్గొన్నాడు, అనేక సార్లు జైలుకు పోయిండు. 650 కిలోమీటర్లు విద్యార్థులను వేసుకొని ఉస్మానియా కాకతీయ మీదుగా 650 కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు. దాని తర్వాత ఇళ్ళనే రాసినది 36 రోజులు చెంచల్ ఏంటిది చెర్లపల్లి సెంట్రల్ జైల్లో 36 రోజులు ఉద్యమం కోసం కొట్లాడి జైల్లో గడిపిండు. 100కు పైగా కేసులున్నాయి ఆయన మీద. ఈయనకి అలా కేసీఆర్ హుజూరాబాద్ అభ్యర్థిగా ప్రకటించిండు. అదే వైపు ఒక 10 రోజుల కింద మానకోటల వైఎస్ఆర్సీపీ నుండి ఇదే ఉద్యమకారులు అలా శ్రీనివాస్ యాదవ్ కూడా ఉన్నాడో పాడు, వాళ్ళ మీద రాళ్ళు వేసిన కౌశిక్ రెడ్డిని 6 సంవత్సరాల ఎమ్మెల్సీ ఫ్రీ హిట్ కూసబెట్టిండు కుర్చీలో. మరి ఈ పిల్లగాడేమో మరి అంతగానం చదువుకున్నాడు, మేధావి, నువ్వే మేధావి అంటున్నావు కేసీఆర్. మరి గవర్నర్ కోటాల మేధావులకి టికెట్లు ఇస్తారు, ఎమ్మెల్సీ టికెట్లు. మరి ఈయన గీయకపోతుంది. ఉద్యమకారుల మీద రాళ్ళు కొట్టినోడికేమో 6 సంవత్సరాల గ్యారంటీ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తుంది, ఈయనకేమో ఓడిపోయే 2 సంవత్సరాల ఎమ్మెల్యే టికెట్ ఇస్తుంది. బా ఏమి ఇది నాకు అర్థం కాలే. అయినోడికేమో ఆకులలో పెట్టిరట, కానోడికేమో కంచంలో పెట్టిరట. గట్లున్నది. ఇది రాజనీత, దౌత్యనీత, నాకు ఏం అర్థమైతలేదు. దయచేసి ఎక్స్ప్లెయిన్ చేయి కేసీఆర్. కేసీఆర్ అన్నా, కేటీఆర్ అన్నా, హరీష్ అన్నా, ఓలో ఒకరు ఎవడో ఒకడు నాకు ఎక్స్ప్లెయిన్ చేయరు, నాకైతే అర్థమైతలేదు ఏం నీతో మరి. ఇంతకుముందు మేము కూడా ఉద్యమంలో సమయంలో చూస్తుంటే కేసీఆర్ ని బా ఏం చేసిండ్రా, జబర్దస్త్ చేసిండు అనుకోండి. ఇప్పుడు ముసలోడు ఏం చేస్తుండో అర్థమైతలేదు. ఈటల రాజేందర్ అన్న, నువ్వు చేసే పనికి ముసలాయన పాగలు పాగలు అవుతున్నాడు, ఏం చేస్తున్నాడో ఆయనకు కూడా అర్థమవుతున్నట్టు లేదు. ఇది బీసీల మీద ఉన్న దొంగ ప్రేమ ఒలక వస్తే ఎవడు నమ్మేటట్టు లేడు. KCR, you are outdated, you are gone. People of Telangana hate you to the core today. Bharat మాతాకి జై.